ఓపికతో సత్క్రియ చేద్దాం. ఆ, ఓపికతో ఏం చేద్దాం? సత్క్రియ చేద్దాం ఓపికతో. ఎప్పటి వరకు? దీపం వెలిగేంత వరకు. ఎప్పటి వరకు? దీపం వెలిగేంత వరకు. దేవుడా, నా దీపాన్ని నువ్వు వెలిగించు. నువ్వు వెలిగించినంత వరకు ఆ, నేను కాంతిని పంచుతూనే ఉంటా. నా దీపం ఆరిపోయేంత వరకు నేను ఈ లోకానికి కాంతిని పంచుతూనే ఉంటా. అది నీ నా సమర్పణ కావాలి. ఈ సందేశం తర్వాత అలాంటి సమర్పణ జీవితం కలిగి నిలబడండి. సమర్పణ జీవితం ఉండాలి మన బ్రతుకులో. కనుక ప్రియమైన దేవుని సంగమా, దేవుడిచ్చు బలముతో, దేవుడిచ్చు శక్తితో, ఆయన ఇచ్చే ఆధిక్యతతో మునుముందుకు కదులుదాం. గొప్ప కార్యాలు ప్రభు కొరకు చేద్దాం. అవమానాలు రాని, నిందలు రాని, హింసలు రాని, ఎవడు ఎన్ని మాటలు అనని అంటారు, అనుకుని ఉండరు, అనేవాడిని అన్ని చేసుకుంటూ పోదాం. తిట్టేవాడు తిట్టని, కొట్టేవాడు కొట్టని, హింసించేవాడు హింసించని. నీ ధైర్యం, నీ ఓర్పు, నీ సహనం నీ ప్రభు నా ప్రభు చూస్తున్నాడు. ఆయన మనల్ని విడిచిపెట్టడు, మనల్ని ఇంకా బలపరుస్తాడు, ఇంకా స్థిరపరుస్తాడు, ఇంకా గొప్ప కార్యాలు నీ బ్రతుకులో నా బ్రతుకులో.